చూస్తున్నారు కదండి, కలర్ఫుల్గా ఎంతో బాగుంటుంది చూడటానికి, తినటానికి కూడా. Aloo fry, Andhra Guntur style aloo fry అన్నమాట. దీనికి కాంబినేషన్గా రసం, పల్లీ rasam, super super combination, Rayalaseema Guntur combination. Hello అండి, అందరికీ ఎలా ఉన్నారు? మీరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన TELUGU RUCHULU ఛానల్లో మంచి రసము బంగాళదుంప కర్రీ చేసుకున్నాము, ఫ్రై చేసుకున్నాము. Welcome to TELUGU RUCHULU. నేను మీ సంయుక్త. ఇది మనం ఏం రసం చేసుకుంటున్నామంటే కర్నూలు ఫేమస్, అంటే రాయలసీమ ఫేమస్ పల్లీల చారు అండి. మనం వేరుశనగపప్పుతో చారు చేసుకుంటున్నాము. దీనికి ఒక కప్పు పల్లీలు, కొంచెం చింతపండు, 2 ఉల్లిపాయలు, 1.5 వెల్లుల్లిపాయి, ఒక 2 అంగుళాల అల్లం ముక్క. మనకి పచ్చి కొబ్బరి మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇవన్నీ కూడా మనం మిక్సీలో ఒక్కదాని తర్వాత ఒకటి వేసేసుకున్నాము. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పల్లీలు, అల్లం 2 అంగుళాలు తీసుకొని కట్ చేస్తూ వేసుకున్నాము. ఒక ఉల్లిపాయ తాలింపుకి వేసుకున్నాము. ఒక ఉల్లిపాయ ఏమో మనం మిక్సీ జార్లో పేస్ట్ కింద వేసుకుంటున్నాము. పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఇంకా ఎక్కువ ఉన్నా కానీ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. తురుమైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి మాత్రం బాగుండదు, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. 2 టమాటాలు. మనం ఇది పల్లీ చారు అంటున్నాము. ఒట్టిగా పల్లీలే కాకుండా పల్లీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఆ టేస్ట్కి తోడు కొంచెం టమాటా టేస్ట్ కూడా తగిలితే బాగుంటుంది. 2 టమాటాలు తీసుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, కారం, ఇది సాంబార్ కారం అండి. ఇది నేను ఒక స్పూన్ అయితే వేసాను, సరిపోతుంది మనకి. ఎక్కువ కారం ఉండకూడదు, కమ్మగా ఉండాలి ఇది చారు. రసానికి సరిపడే మొత్తానికి ఉప్పు వేసేస్తున్నాను, ఇక వేసే పని లేదనమాట. చింతపండు కడిగి ఉంచుకున్న చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసాను. ఒక స్పూను ధనియాలు, ఇది అర స్పూను జీలకర్ర. ఇవి వేయించలేదండి, డైరెక్ట్గా వేస్తున్నాను. మనకి తాలింపులో వేగుతాయి కాబట్టి నేను వేయించలేదు. ఇది మిక్సీలో పట్టుకున్నాము. కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకి పలుకులు పలుకులుగా తగలకూడదు అనమాట. బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం తగినంత.
తాలింపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఒక ఉల్లిపాయ మనం మసాలాలో వేసుకున్నాము, ఒక ఉల్లిపాయ తాలింపులో వేసుకుంటున్నాము. ఒక 2 రెమ్మలు కరివేపాకు. ఇవి కొంచెం మగ్గాలండి, వేగకూడదు, వేగి నల్లగా కాకూడదు అనమాట, కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసాను, ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసాను. పచ్చిమిర్చి కనుక కారం ఉంటే కారము, మామూలు కారం, ఎర్ర కారం తగ్గించి వేసుకుందాం. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంతవరకు ఆగిన తర్వాత దంచిన వెల్లుల్లి, ఒక వెల్లుల్లిపాయ మొత్తం దంచాను కచ్చాపచ్చాగా రోట్లో. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న పేస్ట్ని మొత్తాన్ని కూడా ఈ రసంలో వేసేసుకుందాము. ఈ తాలింపులో వేసేసుకొని మనకి ఎంత రసం కావాలో అన్ని నీళ్ళు వాటర్ వేసేసుకోవాలి. మనం చింతపండు పులుసు పోసే పని లేదండి. ఇందులో టమాటాలతో పాటు చింతపండు కూడా మిక్సీ చేసుకున్నాం కాబట్టి మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ పోసుకోవచ్చు. ఎందుకంటే ఈ పల్లీల పేస్టు చాలా చిక్కగా ఉంటుంది కాబట్టి మనకి రసం కూడా చిక్కగానే వస్తుంది. ఇప్పుడు నాకు కావలసినంత వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న వాటర్ మాకు ఈ రసం 2 రోజులు వస్తుంది అనమాట. ఇంకా మిగులుతుంది. చారు అయితే మాత్రం చిక్కగా ఉంటుందండి, మంచి కలర్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది మంచిగా తెరలాలి. ఇది చారు తెరలేలోపు మనం ఆలు ఫ్రై చేసుకుందాము. బంగాళదుంప ఫ్రై. బంగాళదుంపలు అర కేజీ బంగాళదుంపలు నేను కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసి ఉడికించుకున్నాను. దీనికి కావాల్సింది ఒక అర కేజీ ఉడికించిన బంగాళదుంపలు, ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక 2 రెమ్మలు కరివేపాకు. నేను మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు కొన్ని యాడ్ చేస్తానండి. అసలైనవి యాడ్ చేయాలి కదా, పసుపు, ఉప్పు, కారం. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడే మొదలైందండి తెరలడం. ఇది ఒక 5 నిమిషాలు తెరలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎక్కువసేపు తెరలాల్సిన అవసరం లేదు. ఇది రాయలసీమ ఫేమస్ పల్లీ చారు అండి. ఇప్పుడు నేను బంగాళదుంప ఫ్రై కోసం ఆయిల్ వేసేసుకున్నాను. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగాలండి, బాగా ఆరెంజ్ కలర్లో బాగా మంచిగా వేగాలి. గోల్డెన్ బ్రౌన్ రాకూడదు, గోల్డెన్ కలర్లో వేగాలి. అప్పుడే కూరకు టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు కరివేపాకు వేసానండి. కెమెరా మీద ఆయిల్ పడుతుందేమో, వేడి ఆయిల్ అని చెప్పి నేను అడ్డు పెట్టాను అనమాట మూత. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. బంగాళదుంప కూరలో ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి ఎక్కువగా ఉండాలి. పప్పులు మనం వేసిన శనగపప్పు, మినపప్పు బాగా చూడండి ఎంత చక్కగా పోయినా అట్లా వేగితేనే కూర టేస్ట్ ఉంటుంది. నవ్వులేటప్పుడు కూడా మనకి పంటి కింద పడి బాగుంటాయి అన్నమాట, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసుకుందాము. మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది 5 నిమిషాల్లో అయిపోద్దండి. బంగాళదుంపలు కనుక ఉడికించి పెట్టుకుంటే మనం 5 నిమిషాల్లో అయిపోద్ది. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఎక్కువ ఉప్పు కూడా పట్టదు ఇందులో, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రైలో కొద్దిగానే వేసుకోవాలి. అందులో ఇది సైడ్ డిష్గా మనం తింటాం కాబట్టి రసంలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ఇందులో ఎక్కువ ఉప్పు అవసరం ఉండదు అనమాట. ఇవి కొంచెం ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లోనే, మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని మనం వేయించుకోవాలి. వేయించుకోవడం అంటే రోస్ట్ అవ్వాలన్నమాట బాగా. ఇప్పుడు చారు బాగా తెరులుతుందండి. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా చిక్కగా చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో మనం వెన్న వేస్తున్నాము. తాలింపులో నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఇట్లా వెన్న ఉంటే వెన్న అయినా వేసుకోవచ్చు. వెన్న మన ఇష్టం అండి, అదేం కంపల్సరీ ఏం కాదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసాను. వెన్న లేనప్పుడు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. నెయ్యి కంటే కూడా వెన్న వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసి చాలా సింపుల్ అండి ఈ చారు. కాంబినేషను ఆమ్లెట్ కానీ, బంగాళదుంప ఫ్రై కానీ, గుత్తి వంకాయ ఫ్రై కానీ సూపర్ ఉంటుంది. ఇదిగోండి బంగాళదుంపలు అట్లా రోస్ట్ అవ్వాలన్నమాట, మనకి ఎర్రగా వేగాలి. ఎప్పుడైనా పీసెస్ చిదమకూడదు, మెత్తగా చేయకూడదు, ముక్కలు ముక్కలుగానే ఉండాలి. అవి బాగా రోస్ట్ అవ్వాలి, ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని సరిపడినంత కారం అయితే వేసేసుకుందాము. ఇందులో బంగాళదుంపలు పచ్చిమిర్చి చాలా బాగుంటాయి, ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. కారం ఒక అర స్పూన్ కారం అయితే వేసేసుకున్నాను నేను. ఇది బాగా కలిపి కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనివ్వకూడదండి. కారం మాడిందంటే మాత్రం కూర టేస్ట్ మారిపోద్ది. అందుకోసం మనం కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అటు ఇటుగా మనం కింద నుంచి పైకి అంతా కలిసి కారం పట్టే విధంగా కలుపుకొని ఆఫ్ చేయాలి. ఇట్లా బంగాళదుంప వేపుడు మీద ఎప్పుడు కూడా పూర్తిగా మూత పెట్టకూడదు, సగం మూత పెట్టాలి, లేకపోతే చిల్లులు మూత ఉంటే చిల్లులు మూత పెట్టాలి. కొత్తిమీర వేసేసుకున్నానండి.
కొత్తిమీర ఇంకా సన్నగా కూడా తరిగి వేసుకోవచ్చు. మా ఇంట్లో అందరం తింటాం కాబట్టి మా అమ్మ ఒక్కతే ఏరి పెడుతుంది, మేమందరం తింటాం. అందుకని నేను తుంచి వేస్తాను అన్నమాట. చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఇది Guntur బంగాళదుంప ఫ్రై అండి. ఇంతకుముందు నేను పెరుగన్నంతో పెట్టాను ఫ్రై, ఇప్పుడు రసంతో పెడుతున్నాను. ఈ కాంబినేషన్ మీరు ఒకసారి చేసుకోండి. సామాన్యంగా రసము పప్పుచారులు సాంబార్లోకి బంగాళదుంప ఫ్రై బాగుంటుంది, చాలామంది చేసుకుంటారు. ఈ పల్లీ చారులోకి ఈ బంగాళదుంప ఎంత టేస్ట్గా ఉంటుందో ఒక్కసారి చేసుకొని నాకు చెప్పండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. బంగాళదుంప ఫ్రై ఎంతో కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. ఇది Guntur స్టైల్ బంగాళదుంప కూర అనమాట ఫ్రై. ఇది ముద్ద కూరగా కూడా చేసుకోవచ్చు. ఇది ఫ్రై కాబట్టి మనం రసం కాబట్టి ఫ్రై చేసాం అనమాట. రసం చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది, అసలు చూస్తేనే కడుపు నిండిపోతుంది. పల్లీల రసం చాలా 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 సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయాలి. ఇది రాయలసీమ ఫేమస్ రెసిపీ. ఇప్పుడు అన్నం టేస్ట్ చేద్దాము. అన్నంలో వేసుకొని మా అమ్మకి ఇస్తున్నాను టేస్ట్ చేయడానికి.
ఈరోజు నేను తిన్న పల్లీల రసం చాలా టేస్ట్గా ఉంది, ఎంతో రుచిగా ఉంది. దానికి కాంబినేషను బంగాళదుంప ఫ్రై వేపుడు బాగా ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా బాగా మీరు కూడా ఒకసారి చేసుకుని తిని చూడండి, చాలా టేస్ట్ సూపర్గా. మీరు కూడా ఒక్కసారి చేసి మీ ఇంట్లో అందరూ భోంచేయండి, పిల్లలు అందరూ కూడా. చాలా బాగుంది. ఇది కర్నూలు స్పెషల్ అన్నమాట.
Rayalaseema Guntur special చూసారు కదండి, మీరు కూడా చేసుకొని కమెంట్ చేయండి. బాయ్ అండి.